నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మనం వచ్చామండి. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి, Ponnuru road, IPD colony, 4th line, KSP residency అండి. డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు రావచ్చండి. మన వీడియోలో చూపించే ఐటెం కాదండి, ఇంకా బోల్డ్ ఐటెం ఉంటుంది. కిచెన్ ఐటెం కానివ్వండి, గిఫ్టింగ్ కానివ్వండి, అన్ని ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయండి. ఎవరికైనా ఏదైనా అవసరం వస్తే దగ్గరలో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా రావచ్చండి. మొదటిగా వెంకటేశ్వర స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే 2 ఇంచెస్ అయితే హైట్లో ఉన్నారు. ఇవన్నీ కూడా మనకి 3D idols అండి. స్వామివారి హైట్ వచ్చేప్పటికి 2 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి 200 రూపీస్. అలాగే అమ్మవారి హైట్ వచ్చేప్పటికి 1.5 ఇంచెస్ అండి. అమ్మవారి ప్రైస్ కూడా మనకి 200 పడుతుంది. అంటే ఈ వెడల్పు ఎక్కువ వస్తుందండి, కొంచెం బిగ్ సైజ్ అనమాట. ఈ స్వామివారికి చక్కగా సరిపోతుంది. మనకి ఇందులోనే కావాలి అంటే మనకి 150 రేంజ్ కూడా ఉన్నాయండి. 150 అమ్మవారు కూడా ఉంటారు. మనం ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. ఈ అమ్మవారు అయితే 200 బిగ్ సైజు. అలాగే ఇదిగోండి అమ్మవారికి కొంచెం వెయిట్ వేరియేషన్ అనమాట. ఈ అమ్మవారు అయితే 150 రూపీస్ అనమాట. ఇవి కూడా చాలా బాగుంది, కళగా ఉంటుందన్నమాట. చిన్న ఐడల్స్ కావాలి అనుకున్న వాళ్ళు. ఇదేమో కమలం చిన్నగా ఉంది, ఇది వచ్చేపటికి మనకు కొంచెం స్పేషియస్గా ఉంటుంది. నెక్స్ట్ 3 ఇంచెస్ హైట్లో బాలాజీ అండి. ఈయన కూడా చాలా బాగున్నారు, సర్వాలంకార భూషితంగా. ఇక్కడైతే మనకి గరుడస్వామి కూడా ఉంటారండి. చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేపటికి 500 రూపీస్ అండి బాలాజీ. అలాగే గణేష్ వచ్చేపటికి మనకి 2 ఇంచెస్ హైట్ అండి. గణేష్ వచ్చేపటికి 400 రూపీస్. ఇలా మహాలక్ష్మి ధనలక్ష్మి అమ్మవారు ఈమె కూడా హైట్ వచ్చేపటికి 2 ఇంచెస్ అండి, 400 రూపీస్. ఇలా మనం 3 సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. సెట్ మొత్తం అయితే మనకి 1300 పడుతుంది. అలాగే చౌకీ వచ్చేపటికి మనకి ఈ విడ్త్ వచ్చేపటికి దగ్గర దగ్గరగా 2.7 ఇంచెస్ ఉందండి. అలాగే ఈ లెంత్ వచ్చేపటికి మనకి 5.5 ఇంచెస్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది, వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, హాఫ్ కేజీ దాకా. ప్రైస్ వచ్చేపటికి మనకి 750 రూపీస్ అండి చౌకీ కూడా. ఇది మనకి పద్మపీఠం లాగా ఉంటుందండి. చూడండి, కమలాలు అట్లా ఉండి చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంటుందండి, వెయిట్ కూడా బాగా ఉంటుంది. నెక్స్ట్ ఆసనంలో కూర్చున్న గణేష్ అలాగే లక్ష్మీ అమ్మవారండి. హైట్ వచ్చేపటికి మనకి 2.5 ఇంచెస్ అయితే ఉంటారండి. ఎంత చక్కగా ఉన్నారో, ఇద్దరు కూడా లలితాసనంలో ఉన్నారు. అలాగే వీళ్ళకి పీఠం కూడా ఉందండి. ఎంత బాగున్నారో స్వామి అమ్మవారు అయితే. పేరు కాస్ట్ వచ్చేపటికి మనకి 650 రూపీస్ అండి. ఇలా పేరు తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదు మధ్యలో బాలాజీని కూడా పెట్టేసుకోవచ్చు మనము అంటే చక్కగా ఇలాగా మనం బాలాజీని కూడా ఉంచుకోవచ్చు అండి. ఎంత బాగుంటారో ఇలా కూడా తీసుకోవచ్చండి. సెట్ చాలా బాగుంది, ఇలా సెట్ తీసుకున్నా కూడా.
నెక్స్ట్ వెన్నకృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నాడో కన్నయ్య అయితే. మనకు మంచి సిల్వర్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటాడు స్వామి. ఎంత బాగున్నాడో. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 950 రూపీస్ అండి. అసలు ఈ కింద కూడా మనకి చూడండి ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ కానివ్వండి, ఇలా స్వామివారి కాలు మడత పెట్టి కూర్చోవడం కానివ్వండి, ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. ఈ కింద కూడా మనకి వీడియోలో సరిగ్గా అర్థం కావట్లేదు కానీ రియల్గా అయితే చాలా బాగుంది. ఈ కుండకు కూడా డిజైన్ అండి ఎంత చక్కగా ఉందో. చక్కగా ఈ పిలక కానివ్వండి ఎంత చక్కగా ఉన్నారో. కృష్ణయ్య ప్రైస్ వచ్చేప్పటికి 950 రూపీస్ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి ఏదైనా ఫంక్షన్స్ అట్లా అన్నప్పుడు ఎంత బాగుంటుందో. నెక్స్ట్ మనకి బుద్ధ భగవానుడు అండి. బోధి వృక్షం కింద ఉన్నటువంటి బుద్ధ భగవానుడు, శాంతికి ప్రతిరూపం, ప్రపంచానికి శాంతి సందేశాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు. ఈయన హైట్ వచ్చేపాటికి మనకి 5 ఇంచెస్ అయితే ఉందండి ట్రీతో కలిపి. ఇలాగే బుద్ధుడి యొక్క హైట్ వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ అయితే ఉన్నారండి. ఎంత చక్కగా ఉందో. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ట్రీ చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి 3D items అండి. బుద్ధుడి కాస్ట్ వచ్చేపాటికి మనకి 1500 అండి. ఇవన్నీ 3D item అనమాట. చాలా బాగుంది. గిఫ్టింగ్ పర్పస్ అట్లా చాలా బాగుంటాయండి ఇవైతేను. నెక్స్ట్ సింహాసనంలో కూర్చున్న గణేష్ అండి. అసలు ఎంత చక్కగా ఉన్నారు స్వామి అయితే. 1.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. చాలా బాగుంది. అసలు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. చేతిలో పట్టుకుని చూపిస్తున్నాను. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. చాలా అందంగా ఉన్నారు. ప్రైస్ వచ్చేప్పటికి 280 రూపీస్ అండి. 1.5 ఇంచే, కాకపోతే వెయిట్ ఎక్కువ వస్తుంది. ఈ విడ్త్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. 280 రూపీస్. ఈ గణేష్ కూడా మనకి కమలంలో కూర్చుని ఉన్నారండి. చాలా బాగున్నారు స్వామి అయితే. మనకి 2 ఇంచెస్ అయితే హైట్ అండి. ఎంత చక్కగా ఉన్నారు. ఈ కమలం రేకులు కూడా చూడండి ఎంత బాగున్నాయో. పంచ కానివ్వండి, బ్యాక్ సైడ్ కానివ్వండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి 500 రూపీస్. ఈ గణేష్ మనకి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటారండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. 650 రూపీస్ పడుతుంది. 2.5 ఇంచెస్ అయితే హైటు. ఇవన్నీ మనకి 3D అండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ స్వామి వచ్చేపటికి మనకి 2.5 ఇంచెస్ అయితే హైట్ అండి. కమలం కూడా విడత ఎక్కువ వస్తుంది చూడండి ఎంత చక్కగా ఉన్నారో. 750 రూపీస్. 2.5 ఇంచెస్ అయితే విడ్త్, వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. ఈ కమలం కూడా వెడల్పు అయితే ఎక్కువ ఉంటుందండి. చాలా బాగున్నాడు స్వామి అయితే మనకి. నెక్స్ట్ ఈ స్వామి వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటారండి. చాలా బాగున్నారు. ఆసనం అయితే లలితాసనం వేసుకుని ఉన్నారు. ఎంత బాగున్నారు స్వామి అయితే. ప్రైస్ వచ్చేపటికి మనకి 850 రూపీస్ అండి. ఈ స్వామి అయితే 2.7 ఇంచెస్ అయితే ఉంటారండి. ఈ బాచపట్లు వేసుకోవడం కానివ్వండి, పంచ కానీ డిజైన్ చూడండి రేర్గా ఉంటుంది. ఈ పీసెస్ అనేవి చాలా తక్కువ వచ్చినాయి అనమాట. చాలా బాగున్నారు స్వామి అయితే. తొండానికి కూడా మనకి డిజైన్ వచ్చిందనమాట.
2.7 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. ఈ లెంత్ కూడా ఎక్కువ వస్తుందండి. లెంత్ కూడా మనకి దగ్గర దగ్గర 2 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా వెయిట్ లైట్ మీడియం వెయిట్ అయితే వస్తాయండి మనకి 3Dలో. ఇవన్నీ కార్ డాష్ బోర్డ్ మీద కూడా పెట్టుకోవచ్చండి. స్టిక్కర్ వేస్తారు కదా, అలా చాలా బాగుంటాయి అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి 850 రూపీస్ అండి గణేష్. నెక్స్ట్ 3.9 ఇంచెస్లో అండి గణేష్. ఎంత చక్కగా ఉన్నాడో స్వామి అయితే, రూపురేఖలన్నీ ఎంత బాగున్నారో అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి 1600 రూపీస్ అండి. హైట్ వచ్చేప్పటికి మనకి 3.9 ఇంచెస్ అంటే అప్రాక్సిమేట్లీ 4 ఇంచెస్ దాకా ఉంటారు. ఎంత చక్కగా ఉన్నారో హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తున్నాను, మీకు హైట్ అది అర్థమవుతుంది చూడండి. చక్కగా ఉన్నారు స్వామి అయితే. లక్ష్మీ నరసింహస్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో, సిల్వర్ ఫినిషింగ్లో అయితే వచ్చారు. 4 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. అసలు ఎంత బాగున్నారో స్వామి. మనం దిగువ అహోబిలంలో ఉంటారండి స్వామివారు, సేమ్ ఇలాగే ఉంటారు. అంత చక్కగా ఉన్నారు అహోబిల నరసింహస్వామి, లక్ష్మీ సమేత నరసింహస్వామి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 1600 రూపీస్ అండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగున్నారు స్వామి అయితే. నెక్స్ట్ అయితే 3 ఇంచెస్ హైట్లో కుబేరుడు అండి. అసలు ఎంత బాగున్నాడో ఈ కుబేరుడికి ఇక్కడ చూడండి, అసలు డిజైన్ కూడా పీఠానికి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ మళ్ళీ ఆయన వాహనమైనటువంటి ముంగీస కూడా అండి చక్కగా ఉంది. పంచకి బుటీస్, మన పట్టు పంచకి బుటీస్ ఎలా ఉంటాయి అలా బుటీస్, చాలా బాగున్నాడు. హైట్ వచ్చేప్పటికి 3 ఇంచెస్, ప్రైస్ వచ్చేప్పటికి 1250 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాడో. సుబ్రహ్మణ్య స్వామి అండి. 4 ఇంచెస్ హైట్ అయితే ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో, సిల్వర్ ఫినిషింగ్లో ఉన్నారనమాట. ఈ కమలం కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంది, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ పికాక్ కూడా చూడండి, డిజైన్ ఎంత బాగుందో అసలుకి. స్వామివారి పంచకట్టు కానివ్వండి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 1200 రూపీస్ అండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు. చాలా బాగున్నారు స్వామి అయితే. నెక్స్ట్ సంజీవ పర్వతం ఎత్తుకున్నటువంటి హనుమంతుల వారండి. ఎంత చక్కగా ఉన్నారో. మామూలుగా ఈ సంజీవ పర్వతంతో ఉన్నటువంటి స్వామివారిని హెల్త్ ఇష్యూస్ అట్లా అంటే ఆరోగ్యం కోసం ప్రార్థన చేస్తాం కదా మనము, అలా అనమాట. చాలా బాగున్నాడు స్వామి అయితే. 2 ఇంచెస్ అయితే హైట్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి 250 రూపీస్ అండి, 250 రూపాయలు. అలాగే మనకి ఇందులో కొంచెం బిగ్ సైజ్ కావాలి అనుకుంటే బిగ్ సైజులో కూడా ఉన్నాడండి స్వామి. ఈయన కూడా చాలా బాగున్నాడు అనమాట. బిగ్ సైజు ఇది వచ్చేపాటికి మనకి హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఎంత బాగున్నారో అసలు స్వామివారు చూడండి, నీట్ ఫినిషింగ్. 500 రూపీస్ అండి హనుమ. నెక్స్ట్ మనకి స్టాండింగ్ హనుమ అండి. ఈయన ఏమంటారంటే దాసాంజనేయ స్వామి అంటారండి. చాలా బాగున్నారు ఈ స్వామి అయితే కూడా. ఈయన హైట్ వచ్చేపాటికి మనకి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ప్రైస్ వచ్చేపాటికి 200 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాడో ఈ స్వామి కూడా మనకి.
నెక్స్ట్ మనకి పంచముఖ హనుమ అండి. ఎంత బాగున్నారో అనమాట. అంటే మనకి హనుమంతుల వారికి బలంగా ఎలా ఉంటారో అంత బాగున్నారనమాట. హైట్ వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ అబోవ్ అయితే ఉందండి. లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో. స్వామివారి తోక కూడా ఇలా వస్తుందన్నమాట. ప్రైస్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి. చాలా బాగున్నారు పంచముఖ హనుమ వచ్చేపాటికి. చూడండి ఫేస్ కానివ్వండి అంతా కూడా ఎంత నీట్గా ఉన్నారో స్వామి. 550 రూపీస్. అలాగే ఈ చౌకీ అండి, ఇది వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. ఈ లెంత్ కూడా మనకి 4 ఇంచెస్ అయితే ఉంటుందండి. మనకి మామూలుగా పద్మాసనం లాగా అట్లా మధ్యలో ఇది చక్రం ఉంటుంది, చుట్టూ కమలాలు ఉంటాయి. హెవీ వెయిట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి.